Hi all, good evening అందరికీ. Welcome back to our channel. ఈరోజు నేను వీడియోలో అయితే నా డైలీ రొటీన్ని షేర్ చేస్తూ దాంతోపాటుగా కొన్ని కబుర్లు అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన లైఫ్ స్టైల్ అనేది అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అది సిటీస్లో అయినా సరే పల్లెల్లో అయినా సరే మన లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా మారిపోయింది కదా. ఆ విషయాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రైడే రోజు వీడియో. ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగే లేచి ఇలా నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగే క్లీన్ చేసి ఇలా ఇంటి ముందు అయితే ఒక చిన్న ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. తర్వాత దానిలో కొన్ని కలర్స్ అయితే వేసేసాను. ఇంకా ఫ్రైడే కంపల్సరీ ఇల్లంతా క్లీనింగ్ ఉంటుంది. నేను ఇల్లు తుడవడం అంటే డైలీ అయితే చేయలేకపోతున్నాను, అందుకని డే బై డే ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. మార్నింగే అలా రోజు మార్చి రోజు ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను. ఇంకా బయట అయితే రోజు డైలీ అలా తుడిచి మాప్ పెట్టేసి అలా ముగ్గు అయితే వేసేస్తాను. డైలీ ఉదయమే అలా వేసేస్తూ ఉంటాను. దాంతోపాటుగా పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది. అందులో ఫుల్ డే స్కూల్ కూడా వాళ్ళకి ఉంది. ఒక టూ త్రీ డేస్ అలా హాఫ్ డే స్కూల్ అయితే పెట్టారు. కానీ తర్వాత మండే నుంచి కంటిన్యూస్గా ఫుల్ డే స్కూల్ పెడుతున్నారు. వాళ్ళకి లంచ్ బాక్సులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా అందుకని ఎర్లీ మార్నింగే లేచి ఇలా ఇంటి ముందు ముగ్గు పెట్టేసి ముందుగా అయితే నేను ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇలా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా చక్కగా వచ్చిందనమాట. అయితే ముగ్గు వేసిన తర్వాత ఇంకా గడపకి పసుపు కుంకుమ కూడా రాశాను. ఇంకా చాలా రోజులైపోయింది గడపకి నేనైతే పసుపు అయితే రాయట్లేదు. ప్రతి శుక్రవారం గడపకి పసుపు రాసేదాన్ని. ఇంకా నాకు ఇంట్లో చెల్లి వాళ్ళు రావడము, ఇంకా కొంచెం బిజీ బిజీగా అయిపోవడం మూలాన గడపకైతే పసుపు కుంకుమ రాయట్లేదన్నమాట. అలా ప్లెయిన్గా ఉంటుంది. ఇంకా కుదిరితే చాక్పీస్తో అలా వేసేస్తూ ఉన్నాను. ఇంకా తరువాత పూజ గదిలోకి అయితే వచ్చేసాను. ఫ్రెష్ అయిపోయి పూజ గదిలోకి వచ్చి ముందు రోజు మార్కెట్లో పూలు తీసుకున్నాను. ఆ పూలని ఇలా అమ్మవారి చిత్రపటాలకి అలా అలంకరించేసాను అనమాట. దేవుళ్ళకి అలంకరించేసి ఇంకా పూజ అయితే చేసేసాను. నా పూజ ఇలానే సింపుల్గా ఉంటుంది.
ఒక్క పది నిమిషాలు మాత్రమే నా టైం స్పెండ్ చేయగలను అనమాట. అంతకు మించి ఇంకా నేనేమి చదవడము అలా పర్టికులర్గా అక్కడే కూర్చొని చదవడం అయితే చేయను. నాకు వినాలనిపిస్తే టీవీలో పెట్టుకుని అయినా విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం అలా వింటూ నేను నా కిచెన్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. అలా అయితే డైలీ నా పూజనైతే నేను ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా తరువాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా వరి నూక ఉందన్నమాట ఇంట్లో. అంతకుముందు మావయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు వరి నూక తీసుకొచ్చారు విజయవాడ నుంచి. దాంతో ఇంకా ఉప్మా అయితే చేశాను. కొంచెం క్యారెట్ అయితే తురిమేసాను అనమాట. తురిమి దానిలో ఇంకా వరినూక ఉప్మా అయితే చేసేసాను. పిల్లలైతే అంత ఇష్టంగా తినరు, కానీ ఉంది కదా అని చెప్పి నేను ఆ ఉప్మా అయితే చేశాను. ఇంకా వీళ్ళు ఏంటంటే బొంబాయి రవ్వ అయితే బాగా ఇష్టంగా తింటారు, కానీ ఇంకా ఏ రవ్వ చేసినా సరే అంతగా ఇష్టపడరు అనమాట. ఈరోజు నేను ముందుగా చెప్పాను కదా మన లైఫ్ స్టైల్ అనేది ఎలా మారిపోయిందో, ఆ టాపిక్ గురించి నేను మాట్లాడదామని చెప్పి అనుకున్నాను కదా, దాని గురించే నేను మీతో చెప్పాలనుకున్నాను. అదేంటంటే మన లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా మారిపోయింది. నేనైతే నైంటీస్ కిడ్, ఆ టైంలో లైఫ్ స్టైల్ ఒకలా ఉండేది, ఇప్పుడు లైఫ్ స్టైల్ అయితే ఒకలా ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా పల్లెల్లోనే, అందుకని పల్లెలో ఉన్న లైఫ్ స్టైల్ గురించి, ఇప్పుడు నేను సిటీలో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ లైఫ్ స్టైల్కి చాలా డిఫరెన్స్ ఉంది. చిన్నప్పటి నుంచి పల్లెలో ఉన్న వాతావరణంకి ఇప్పుడు పల్లెలో ఉన్న వాతావరణానికి చాలా తేడా ఉంది. అలాగే సిటీస్లో కూడా అప్పట్లో పొల్యూషన్ తక్కువగా ఉండేది సిటీస్లో, ఇప్పుడు పొల్యూషన్ బాగా పెరిగిపోయిందనమాట. ఈ తరంలో మనం అందరం ఎక్కువగా ఆన్లైన్ ఆన్లైన్లే యూస్ చేస్తూ ఉన్నాము. చదువు కానీ, ఉద్యోగం, షాపింగ్ ఇలా ప్రతి అవసరానికి మనం ఆన్లైన్నే వాడుతున్నాము. అసలు అప్పుడు ఆ కాలంలో ఆన్లైన్, ఇంటర్నెట్ ఇలాంటివి అనేవి ఏవీ లేవు. ఇప్పుడు ఏంటంటే మనకి బాగా స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇంటర్నెట్ లేకుండా ఇప్పుడు మన లైఫ్ అనేది అసలు ముందుకు వెళ్ళదన్నమాట. ఎందుకంటే ప్రతిదీ ఆన్లైన్ ద్వారానే చేస్తూ ఉన్నారు కదా ఇప్పుడు ఏదైనా సరే. అలాగే ఫేస్బుక్, వాట్సప్, ట్విట్టర్ వంటి ద్వారా మనకి ఒకరి నుంచి ఒకరికి మెసేజ్ అనేది చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. Online shopping, online banking, online ticket బుకింగ్లు ఇవన్నీ మనం ఈజీగా చేసేసుకుంటున్నాము. ఈ కాలంలో వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఇంట్లో కాకుండా మనం ఎక్కువగా రెస్టారెంట్లో తినడానికే మనం ఎక్కువగా ఇష్టం చూపుతున్నాము. ఏ అకేషన్ వచ్చినా సరే మనకు ముందు రెస్టారెంట్ గుర్తొస్తూ ఉంటుంది. అది పెళ్లి రోజైనా, పుట్టినరోజైనా, బర్త్డే అయినా ఏదైనా సరే, ఫ్యామిలీలో నలుగురమే ఉన్నా సరే మనం ఇంట్లో వండుకోకుండా ఆ రోజు వరకు బయటికి వెళ్ళి తిందామనే ఆలోచనలోనే ఉంటూ ఉన్నాము. అలాగే గ్రామాల నుంచి పల్లెల నుంచి ఇలా సిటీస్కి ఎక్కువ మంది వస్తూ ఉంటున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ లైఫ్ స్టైల్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. పల్లెల్లో అయితే ఏంటంటే మనం ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అందుకని ఇలా ఎక్కువ మంది రావడం వల్ల పాపులేషన్ కూడా సిటీస్లో ఎక్కువగా పెరిగింది. అలాగే ఎడ్యుకేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది, అది మంచి విషయం అన్నమాట. కాకపోతే ఉద్యోగాల కోసం నగరాలకు ఎక్కువ మంది వలస వలస వెళ్తూ ఉన్నారు. ఎందుకంటే గ్రామాల్లో మనకి ఏవి కంపెనీస్ అలాంటివి ఏవి ఉండవు కదా. ఇప్పుడు మేమున్నాము, మాకు విజయవాడలోనే ఉండాలనిపిస్తుంది అనమాట ఎక్కువగా. కానీ అక్కడ ఏమీ సోర్స్ లేక ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుంటూ ఉన్నాం కదా. అలా ఎందుకంటే ఎప్పటికైనా సరే విజయవాడలోనే ఉండాలి అనేది మా కల అనమాట. మా వారికి కూడా ఇక్కడ ఉండాలని లేదు, కానీ ఏంటంటే మన కోసం, మన అవసరం కోసం ఇక్కడ ఉంటున్నాము, జాబ్ కోసం అన్నట్టుగా ఇక్కడ ఉంటున్నాము. అంతేకాని మనం మన ఊరిని మర్చిపోతున్నామని కాదు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒకప్పుడు ఉన్న ఉమ్మడి కుటుంబం ఇప్పుడు లేకుండా పోయింది. ఈ ఇలా జాబ్స్ పర్పస్ మీద కానీ ఎలాంటి విషయంలోనైనా సరే ఎవరికి వాళ్ళం వచ్చి ఇలా సిటీస్లో ఉండిపోతూ ఎవరి ఫ్యామిలీ వాళ్ళది అన్నట్టుగా ఉంటున్నాము. అప్పట్లో పల్లెల్లో అయితే ఉమ్మడి కుటుంబాలు ఎక్కువగా ఉండేవి. రోజంతా కాయ కష్టం చేసుకొని ఇంటికి తిరిగి వచ్చాక ఇరుగు పొరుగు అరుగు పైన కూర్చొని అలా కాసేపు సరదాగా గడిపేవారు. ఇప్పుడు పల్లెల్లో కూడా ఎక్కడా దాఖలాలు లేవన్నమాట. ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, ప్రతి ఇంట్లో కారో బైకో ఉంటుంది, టీవీ ఉంటుంది, ఇంటర్నెట్ ఉంటుంది. ఇప్పుడు టీవీల పుణ్యమా అని ఇంటికి రాగానే సీరియల్స్ అలవాటు పడిపోయారు ఎక్కువగా. ఒకప్పుడు ఊర్లల్లో ఎలాంటి పొల్యూషన్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఊర్లల్లో బైకులు కానీ కార్లు కానీ చాలా ఎక్కువ అయ్యాయి కాబట్టి అక్కడ కూడా పొల్యూషన్ ఉంటుంది. ఒకప్పుడు ఏంటంటే ఎక్కువగా ప్రేమ ఆప్యాయతలు చాలా ఉండేవి అన్నమాట. అవి కూడా ఇప్పుడు లేవు. కనిపిస్తే పలకరించడమే చాలా కష్టమైపోయింది ఒకరికొకరు. ఇంకా పల్లెల్లో ఏంటంటే ఇప్పుడు కనీసం పాలు కూడా దొరకట్లేదు. ఎందుకంటే మేము నెయ్యి కోసము ఊర్లో అడిగితే మాకు నెయ్యి కూడా దొరకట్లేదు అనమాట. ఎందుకంటే పాలు ఉంటేనే కదా నెయ్యి కూడా ఉంటుంది. గేదెలు పెంచడం అనేది చాలా తక్కువైపోయింది. అప్పుడు మా చిన్నతనంలో కనీసం ఇంటికి నాలుగైదు గేదెలు ఉండేవి అనమాట. ఇప్పుడు ఇంటి చుట్టుపక్కల ఎక్కడా గేదెలు లేవు. ఉన్న వాటిని కూడా అమ్మేసి పాలు కేంద్రాల దగ్గర నుంచే కొంటూ ఉన్నారు. ఆ కేంద్రాల దగ్గర కూడా, పాల కేంద్రాల దగ్గర కూడా మనకి ఇప్పుడు పాలైతే దొరకట్లేదు. ఎందుకంటే మ్యాక్సిమం అందరూ కష్టం నుంచి తప్పించుకోవడానికే ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉన్నారు. దాని మూలాన మనకి ఫుడ్ అనేది ఒరిజినల్ ఫుడ్ అయితే దొరకట్లేదు అనమాట. ఆ పాల విషయంలోనైనా సరే, ఏ కూరగాయల విషయంలోనైనా సరే, ఫ్రూట్స్ విషయంలోనైనా సరే మనకి ఈజీగా ఎలా వస్తుంది అనే విషయాన్నే మనం ఆలోచిస్తున్నాం. కానీ అది హెల్తీగా ఉంటుందా లేదా అనే విషయాన్ని మాత్రం మనం మర్చిపోతూ ఉన్నాము.
మా చిన్నప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. పల్లెల్లో అయినా సిటీలో అయినా చాలా డిఫరెన్స్ని మేము చూసాము. ఇంటర్నెట్ని ఫస్ట్ చూసింది, కీప్యాడ్ ఫోన్ని చూసింది, ఆండ్రాయిడ్ని చూసింది అంతా మేమే. డబ్బా టీవీలను చూసింది నైంటీస్ కిడ్డే. ఇప్పుడు మనం స్మార్ట్ టీవీలని అన్నీ చూసేది నైంటీస్ కిడ్డే. నేనైతే నైంటీస్ కిడ్గా పుట్టడం నేను లక్కీ అని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ మనకి అమరి లేకుండాను మనం బ్రతికాము, అన్నీ ఉండి బ్రతుకుతున్నాము. మనం ఏ కాలంలో అయినా మనం బ్రతకగలం అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇదే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి అనుకున్నాను. ఒకప్పుడు మన లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, అప్పుడు ఏంటంటే మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ ఏవి ఉండేవి కావు. అప్పుడు టిఫిన్స్ కూడా సరిగ్గా ఉండేవి కావు. ఇంకా ఉదయమే అందరూ అన్నం తినేసి పొలాలకైతే వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే అంతకుముందు ఒకవేళ టిఫిన్ వేసుకోవాలన్నా మినపప్పుని రోట్లో రుబ్బేసి అలా ఇడ్లీలు దోశలు అలా వేసుకునే వాళ్ళము. ఇప్పుడు మిక్సీ గ్రైండర్ ఇవన్నీ వచ్చాయి. అంటే మనకి అప్పుడు గ్యాస్ పొయ్యిలు కూడా లేవు. ఇప్పుడు మనకి గ్యాస్ స్టవ్లు కూడా వచ్చాయి. అప్పుడు కట్టెల పొయ్యి మీదే కదా వంట చేసేది. ఏ ఆ కట్టెల పొయ్యి మీద వంట చేసినా చకచకా పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు అన్నీ అమరు ఉన్నా మనకు కొంచెం బద్ధకం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. చేసుకోవాలనిపిస్తే ఖచ్చితంగా ఎర్లీ మార్నింగే లేచి చేసుకుంటూ ఉంటాము. కానీ మనం అనుకోవాలి కదా ముందు చేసుకోవాలి అని. ఇప్పుడు మనకన్నా మన అమ్మలు మాత్రం చాలా కష్టపడ్డారని నేను చెప్తూ ఉంటాను, నేను అనుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళతో పోలిస్తే మనం చేసే పనేం పెద్ద పనేం కాదని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇదే విషయాన్ని అనమాట నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంది. ఇంకా మీతో మాట్లాడుతూ ఇలా వంట చేసేసాను. పులావ్ లంచ్ బాక్స్కి పులావ్ కర్డ్ రైస్ అయితే చేసేసాను. ఇంకా మొక్కలకి నీళ్లు పెట్టి మూడు నాలుగు రోజులు అయిపోయింది. వానలు పడుతూ ఉన్నా సరే కొంచెం కొంచెం పడుతూ ఉన్నాయి కదా అడపాదడప. ఇంకా మొక్కలు అయితే కొంచెం బాగా ఎండిపోయినట్టుగా అనిపించింది, వాలిపోయాయి. అందుకే కొంచెం ఆకుల్ని కూడా అలా తడి తడిపేశాను అనమాట. స్ప్రింగ్ అలా తడిపేశాను. ఇంకా మొక్కలకి నీళ్లు మొత్తం పట్టేశాను. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా చిన్న కొమ్మ అయితే పెట్టాను, అది కొంచెం పెరుగుతూ ఉంది. అలా ఈవినింగ్ టైం అయితే ఆ మొక్కల పని అయితే చూశాను అనమాట. ఇంకా క్లీనింగ్ ఒకటి పెట్టుకోవాలి, కొంచెం ఆకులన్నీ రాలిపడి ఉన్నాయి, అవైతే తీసేయాలి. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.